కన్యా రాశి, కన్యా లగ్నం గురించి పూర్తి వివరణ. కన్యా రాశి వర్గో జన్మ ఫలితాలు. కన్యా రాశి కేతు నక్షత్రాలలో ఉత్తర ఫాల్గుని రెండు, మూడు, నాలుగు పాదాలు, హస్తం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, చిత్త ఒకటి, రెండు పాదాలు జన్మించిన వారికి వర్తిస్తుంది. కన్యా రాశి వారికి చంద్రుడు మరియు బుధుడు అధిపతులు. ఈ రాశికి చెందినవారు సహజంగా తెలివితేటలు గలవారు, గణనీయమైన పనులను సమర్థంగా నిర్వహించగలరు. కన్యా రాశి వ్యక్తిత్వ లక్షణాలు. చాలా తెలివైన, చురుకైన మరియు విశ్లేషణాత్మక ఆలోచన కలిగినవారు. అన్ని విషయాలను విస్తృతంగా పరిశీలించి నిర్ణయం తీసుకునే స్వభావం కలిగి ఉంటారు. శుభ్రత, క్రమశిక్షణ, గుణశీలత వీరి ప్రధాన లక్షణాలు. ప్రాక్టికల్గా ఆలోచించేవారు, భావోద్వేగాలకు లోను కావడం తక్కువ. ఇతరులను సులభంగా నమ్మరు. ఎవరినైనా పూర్తిగా పరీక్షించిన తర్వాతే వారిని నమ్మే స్వభావం కలిగి ఉంటారు. చిన్న విషయాలను కూడా నిశితంగా పరిశీలించే అలవాటు ఉంటుంది. కార్య జీవితం, వ్యాపారం. కన్యా రాశివారు ఎక్కువగా ఖచ్చితత్వం, విశ్లేషణాత్మకమైన పనుల్లో నైపుణ్యం కలిగి ఉంటారు. పరిశోధన, అకౌంటింగ్, రాశి లేఖనాలు, టెక్నాలజీ, ఆరోగ్య రంగాలలో మంచి అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారు వృత్తిపరంగా మంచి విజయం సాధించేందుకు క్రమశిక్షణ, తెలివితేటలు ప్రధాన ఆయుధాలు. వ్యాపారంలో కూడా విజయాన్ని సాధించేందుకు ఒక మంచి వ్యూహాన్ని అనుసరించాలి. ప్రేమ వివాహ జీవితం. ప్రేమ వ్యవహారాల్లో కన్యా రాశివారు తమ భాగస్వామిని పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాతే సంబంధాన్ని ప్రారంభిస్తారు. ఎక్కువగా తమ మనస్సును బయట పెట్టకపోవడం వల్ల ప్రేమలో కొంత గందరగోళం ఉండొచ్చు. లవ్ మ్యారేజ్ కంటే పేరెంట్స్ సెలెక్షన్ ప్రకారం జరిగే వివాహాలు వీరికి మంచివిగా నిలుస్తాయి. భాగస్వామికి నమ్మకం, స్థిరత్వం కలిగించగలరు. కానీ వారి నిశిత పరిశీలన స్వభావం కొన్ని సందర్భాల్లో సమస్యలు తలెత్తించవచ్చు. ఆరోగ్యం. జీర్ణ సంబంధిత సమస్యలు ఎక్కువగా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం చాలా అవసరం. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం మంచిది. కడుపు సంబంధిత వ్యాధులు, చర్మ సమస్యలు, నరాల బలహీనతల పట్ల జాగ్రత్త వహించాలి. ఆర్థిక స్థితి. కన్యా రాశివారు తమ ఆర్థిక వ్యవహారాల్లో చాలానే జాగ్రత్త వహిస్తారు. ఖర్చులు చక్కగా నియంత్రించగలరు. పొదుపు చేసే అలవాటు ఎక్కువగా ఉంటుంది. మంచి ప్లానింగ్తో డబ్బును పెంచుకునే అవకాశం ఉంది. అనవసర ఖర్చులకు పోకుండా పొదుపు దిశగా ఆలోచించడం వీరికి సహజ లక్షణం.
కన్యా రాశి వారికి అనుకూలమైనవి. అనుకూల గ్రహాలు బుధుడు, శుక్రుడు. అనుకూల రత్నాలు ఎమెరాల్డ్, పచ్చ రత్నం, పచ్చ బంగారు వజ్రం. అనుకూల రంగులు ఆకుపచ్చ, తెలుపు, నీలం. అనుకూల సంఖ్యలు ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు. అనుకూల దిశలు ఉత్తర దిశ. అనుకూల వృత్తులు డాక్టర్, లాయర్, లెక్కల తిక్కరి, వ్యాపారులు, టెక్నికల్ రంగం, రైటింగ్, ఎడిటింగ్ వంటివి. కన్యా రాశి పురుషులు మహిళలు ప్రత్యేక లక్షణాలు. కన్యా రాశి పురుషులు తెలివైనవారు, లోతుగా ఆలోచించే స్వభావం కలిగి ఉంటారు. వారి జీవితంలో అన్ని విషయాలను చాలా క్రమశిక్షణతో నిర్వహిస్తారు. కుటుంబాన్ని ప్రేమించే మనస్తత్వం కలిగి ఉంటారు, కానీ ఎమోషనల్గా తగ్గుగా ఉంటారు. కొంత మొండి మనస్తత్వం ఉండవచ్చు, తమ పద్ధతిని మార్చుకోవడం ఇష్టపడరు. కన్యా రాశి మహిళలు శుభ్రత మరియు నైతిక విలువలను అత్యంత ప్రాముఖ్యంగా భావిస్తారు. కుటుంబ పరంగా మంచి పాలన కలిగి ఉంటారు. పిల్లల పట్ల ప్రేమాసక్తి ఎక్కువ. తెలివితేటలు, మేధస్సు మరియు శక్తివంతమైన ఆలోచన కలిగి ఉంటారు. కొన్ని సందర్భాల్లో కొంత నిదానంగా వ్యవహరించకపోవడం వల్ల సమస్యలు ఎదురవుతాయి. సారాంశంగా కన్యా రాశి వారు తెలివితేటలు, క్రమశిక్షణ, పని నైపుణ్యం కలిగినవారు. వృత్తి, ఆరోగ్యం, కుటుంబ జీవితం అన్ని విషయాల్లోనూ మెల్లగా కానీ నిలకడగా పురోగతి సాధిస్తారు. జాగ్రత్తగా ప్లాన్ చేస్తే విజయం సాధించగల సామర్థ్యం వీరికి ఉంటుంది. ప్రేమ వివాహ విషయాల్లో కొంత ఆలోచనాత్మకంగా వ్యవహరిస్తారు. ఆర్థికంగా స్థిరంగా ఉండేందుకు పొదుపు అలవాటు ఉపయోగపడుతుంది. కన్యా రాశివారు తమ లక్ష్యాలను క్రమంగా సాధించేందుకు కృషి చేస్తే అనుకున్న విజయాలను పొందగలరు.